హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు? నీ బొజ్జలో ఇప్పుడిప్పుడే ప్రాణం పోసుకున్నాను తెలుసా? నువ్వు నా అమ్మవైనందుకు హ్యాపీగా ఉంది. నీ ప్రేమకు గుర్తుగా వచ్చా కదమ్మా, గర్వంగా ఉంది. నాకు తెలుసు నీ కూతురుగా నేనెంతో సంతోషంగా జీవిస్తాను. అమ్మా, నీ కడుపులో పెరుగుతుంది పాప అని తెలిసి ఏడుస్తున్నావా? పాపనైతే ఏ, నీకోసం ఏవైనా చేస్తానమ్మా, ఏడవకమ్మా. నువ్వు నాన్న ఎందుకు తరచుగా గొడవ పడుతున్నారు? నాన్నని కొట్టొద్దని చెప్పమ్మా. నీ పొట్టలో ఉన్న నా పొట్టకు డబ్బలు తగులుతున్నాయి. ఈరోజు డాక్టర్ని కలిసో. ఎందుకమ్మా, నేను బాగానే ఉన్నాను కదా. ఏం జరుగుతుందమ్మా? నేను ఉండే చోటకు ఇదేదో కొత్త వస్తువు వచ్చిందేంటి? అదేమైనా కొత్త రకం బొమ్మనా? అమ్మా, ఆ బొమ్మ నా వైపు దూసుకొస్తుందమ్మా. అమ్మా, వాళ్ళ నాపమ్మా, అది నా చెయ్యి. అయ్యో ప్లీజ్, నాకు నొప్పిగా ఉంది, నన్ను కూర్చోద్దని చెప్పమ్మా. నన్ను కాపాడమ్మా. నేను చిన్న పాపని కదా, నన్ను నేను రక్షించుకోలేనని తెలుసు కదా. అమ్మా, అది నా కాలు, వాళ్ళ నాపమని చెప్పమ్మా. ప్రామిస్, నేను నా కాళ్ళతో నీ భుజం తన్ననమ్మా. వాళ్ళ నాపమని చెప్పమ్మా. వాళ్ళు మనుషులే కదా, నన్ను ఇలా ఎలా చేయగలుగుతున్నారమ్మా? అమ్మా అమ్మా, ఇక నేను రక్షించమ్మా అమ్మా.
భ్రూణ హత్యలు నేరం, పాపం. ఈ ప్రచారంలో మీరు భాగస్వాములు కండి. రండి, కలసికట్టుగా భ్రూణ హత్యలు ఆపుదాం.